Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. గత కొన్ని రోజులుగా సహోదరుడు దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు మరణించిన అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా విపరీతంగా క్రైస్తవ్యం పైన, దేవుని పైన, యేసుక్రీస్తు ప్రభువారి పైన, మరి మరియమ్మ గారి పైన భయంకరంగా దూషణ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అలాగే క్రైస్తవులు కూడా ఎక్కడైనా సువార్తకు వెళ్ళినప్పుడు ఎంతో విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పటి నుంచి మనము చాలా వీడియోస్లో చూస్తూ ఉన్నాము, ఎంతో విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఆ దాడులను ఎదుర్కోవడానికి క్రైస్తవ సహోదరులు చాలా చోట్ల చాలామంది క్రైస్తవులు కేసులు పెడతా ఉన్నారు. కానీ ఏ ఒక్క కేసుకు కూడా ప్రభుత్వము ఆ మతోన్మాదుల విషయమై స్పందించట్లేదు, వారి విషయమై రెస్పాండ్ కావట్లేదు. కానీ మతోన్మాదులైన వారు క్రైస్తవుల మీద కేసులు పెడితే, దైవ సేవకుల మీద కేసులు పెడితే దానిపైన ప్రభుత్వం దానిపైన వెనువెంటనే స్పందించి క్రైస్తవ దైవ సేవకులను మరి అరెస్ట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సమాజం వెళ్ళిపోయిందండి. మతం మనకేం నేర్పిస్తుంది? మతం మనకు మంచితనాన్ని నేర్పిస్తుందా, మూర్ఖత్వాన్ని నేర్పిస్తుందా? మతం మనకు మంచితనాన్ని నేర్పిస్తుందా, మతోన్మాదిగా తయారు చేస్తుందా? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎంత దారుణమైన విషయం అండి అసలు. సహోదరులే కదా, కనిపించే మనిషిని ప్రేమించకపోతే కనిపించని దేవుణ్ణి ఏం ప్రేమిస్తామండి? ఒక్కసారి ఆలోచించండి. మనం కనిపించే మనిషిని ప్రేమించకపోతే కనిపించని దేవుణ్ణి ఎంత ప్రేమిస్తాం? మనం ఒక మతానికి చెందుతూ ఉన్నాము అని అంటే, ఒక మతం పక్షాన నిలబడుతూ ఉన్నామంటే ఆ మతం మనకేం నేర్పిస్తుంది? మనిషిని ప్రేమించకపోతే దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? ఒక్కసారి ఆలోచన చేయండి. సాటి మనిషిగా ఇప్పుడు నేను హాస్పిటల్లో ఉన్నానండి, నాకు బ్లడ్ అవసరమైంది. బ్లడ్ అవసరమైతే నాకు ఆ బ్లడ్ ఒక హిందువుదే వస్తుందా, ఒక క్రిస్టియన్దే వస్తుందా, ఒక ముస్లింది వస్తుందా తెలియదు కదా. ఒక్కసారి ఆలోచన చేయండి. మనము ఏ పరిస్థితిలోనికి వెళ్ళిపోతూ ఉన్నా, స్వప్రయోజనం కొరకు బ్రతుకుతూ ఉన్నారండి. నిజంగా ఈ పరిస్థితుల్లో ఈ సమాజాన్ని చూస్తూ ఉంటే అసలు ఎంతో విపరీతంగా భయంకరమైన తలపోటు వచ్చేస్తూ ఉంది. ఏంటి మన యొక్క సమాజం ఎటు వెళ్ళిపోతూ ఉంది? మతాల పేరు చెప్పుకొని మనుషుల మీద మారణకాండ సృష్టిస్తూ ఉన్నారు. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, వారు కూడా మన తోటి సహోదరులే కదా. భారతీయులమంతా మనము ఒక కుటుంబంగా చేర్చబడిన వారం కదా. ఒక్కసారి ఆలోచించేయండి. దయచేసి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి.
గత కొన్ని రోజులుగా ఎంతో భయంకరమైన తలనొప్పితో ఇబ్బంది పడుతూ ఉన్నాను. వీటన్నిటికీ పరిష్కారం దేవుడే చూపించాలని ఆశపడుతూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. మతోన్మాదులు కూడా ఎంతోమంది క్రైస్తవుల పైన భయంకరంగా దాడులు చేస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏమాత్రం స్పందించట్లేదు. దీని కొరకు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. వీటన్నింటిని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎంతో భయంకరంగా తలపోటు చేస్తూ ఉందండి. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు, నా కుటుంబం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ విన్నపం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.